మనకు తక్కువ రేట్లో ఒక 5 ఎకరాల సైడ్ వచ్చిందండి. ఈ కనీలు కనబడుతుంది కదా, ఈ కనీల దగ్గర నుంచి ఆ కనీల పక్కన ఆ చెట్లు ఉన్నాయా, ఆ చెట్ల దగ్గర నుంచి రోడ్డు 20 ఫీట్ల దారి, విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ నుంచి సెకండ్ బిట్ వస్తుంది. ఇది 5 ఎకరాలు తక్కువ రేట్లో ఉంది. ఇది కొద్దిగా ఒక 2-3 గుంటలు అయితే బండ వస్తుందండి. ఈడ కనబడేది కొద్దిగా బండ వస్తుంది, 3 గుంటల వరకు బండ వస్తుంది. మిగతాది ఇట్లా మట్టి ఉంటుంది, ఎర్ర మట్టి. ఇగో ఇలా. ఇది బీటీ రోడ్ నుంచి కిలోమీటర్న్నర లోపలికి రావాలి. విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ నుంచి సెకండ్ బిట్ ఇది. ఇలా వస్తుంది, స్క్వేర్ బిట్ వస్తుంది. ఆ పక్కన కూడా కడిలు ఉన్నది. ప్లేన్ ల్యాండ్ మొత్తము. ఇందులో ఏమైనా తోట వేసుకున్నా కూడా వస్తుంది. ఈ చెట్లు అయితే మొలిచినాయి. వీటికి మాబిరా చెట్లు అంటారు. ఈ చెట్లు అయితే మొలిచినాయి ఇందులో. Plain land. మనకు తక్కువ రేట్ అయి ఉండాలి, ఫ్యూచర్లో రేటు రావాలనేది ఈ ల్యాండ్కి వస్తుందండి. ప్లేన్ ల్యాండ్ మొత్తం ఇట్లా చెట్లు మొలిచినాయి. రేటు కూడా తక్కువ రేట్లో ఉంది. ఇలా మట్టి వస్తుంది మనకి. ఇట్లా 20 ఫీట్ల రోడ్డు ఉందండి. కారు కూడా లోపలికి వస్తుంది. ఒక డోజర్ తోటి సాఫ్ చేసుకుంటే లోపలికి వస్తుంది కారు. మండల్ టౌన్ నుంచి 5 కిలోమీటర్ దూరం వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి 23-24 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఇది. మొత్తం 5 ఎకరాల సైడు. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ, తక్కువ రేట్లో వస్తుంది.